ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్లో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి వార్తలు, అలాగే పెన్షనర్స్ సంబంధించినటువంటి వార్తలు ప్రసారం అవుతాయి. కాబట్టి ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఐదు డిఏ బకాయిలను వెంటనే చెల్లించండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి ఐదు డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు గద్వాల కృష్ణ ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే డిఏ బకాయిలను ఒకే విడతలో చెల్లిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారన్నారు. ఏడు నెలలు కావస్తున్నా ఇంతవరకు చెల్లించలేదని, యాభై వేల బేసిక్ పే గల ప్రతి ఉద్యోగి దాదాపు ఏడు వేల రెండు వందల రూపాయలు నష్టపోతున్నాడని పేర్కొన్నారు.